స్వామియే శరణమయ్యప్ప. మన భీమవరం డిమార్ట్ పక్కనే అయ్యప్ప స్వాములకు అండ్ అలాగే దీక్షాపరులందరికీ ఉచిత భిక్ష కార్యక్రమంలో ఇవాళ ముప్పై రెండవ రోజు అండి. అక్టోబర్ పన్నెండో తారీఖు నుంచి డిసెంబర్ ఒకటో తారీఖు వరకు యాభై ఒక్క రోజుల పాటు జరిగే ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్క దీక్షాపరులు తప్పనిసరిగా స్వామివారి భిక్ష కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నామండి.
రామకృష్ణ గారు మా కమిటీ సభ్యులు, వారి కుమారులు స్వామి మరియు జయ గార్లచే భిక్షా కార్యక్రమం నిర్వహించబడుతోంది. Ayyappa
ఈరోజు భిక్షదాత వచ్చి కమిటీ మెంబర్ అయిన తోట రామకృష్ణ గారు అండ్ అలాగే వారి కుమారులచే ఈరోజు భిక్ష కార్యక్రమం నిర్వహించబడిందండి. అండ్ అలాగే వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి.
యా ఐదో లైను కూర్చున్నారండి Ayyappa రండి. ఐదో లైను ఆరో లైన్ కూడా అంటే చూడండి, ఆ ప్లేట్లు గ్లాసులు అంటే వడ్డించేయండి. Ayyappa రండి శివయ్య. అయ్యా ఐదో లైను కూర్చోండి స్వామి, చివరికి వెళ్ళండి స్వామి. శివయ్య సాయి స్వామి రండి. నిర్విఘ్నంగా కొనసాగుతుంది Ayyappa కార్యక్రమం. Ayyappa ఆరతి తీసుకోండి స్వామి. దీక్షాపరులందరూ కూడా ఆరతి తీసుకోండి స్వామి. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. అయ్యా దాతలండి కృష్ణ గారు కమిటీ సభ్యులు ఒకసారి రండి. ఐటమ్స్ అన్ని తీసుకోండి స్వామి. అయ్యా ఆరో లైన్లో కూర్చోండి స్వామి. Ayyappa స్వామి రండి, ఆరో లైన్ కూర్చోండి స్వామి. ఆ మెయిన్ రోడ్ నుంచి వస్తున్న స్వామి ఆరో లైన్లో కూర్చోండి స్వామి. అయ్యా భిక్షకు విచ్చేసిన స్వాములు కూడా వడ్డనలో సాయం చేయండి Ayyappa.
అంటే వడ్డించేవారు లేక లైన్లు కుదురుస్తున్నామండి. దయచేసి మీ సమయం కొలది వడ్డనలో పాల్గొనండి స్వామి, సాయం చేయండి. మరి స్వామి వారి సేవే పరమావధిగా భావించి సేవలో పాల్గొనండి Ayyappa.
స్వామి ఇద్దరు ఉందండి, ఆరో లైన్ ఇద్దరు ఉందండి,
అయ్యా ఆరో లైన్ ఇద్దరు కంటే వెళ్ళండి Ayyappa, ఎవరో ఒకళ్ళు ఇద్దరంటే వెళ్ళండి స్వామి, ఇద్దరు కూర్చోండి ఆరో లైను.
ఇద్దరికేనండి.
హలో బాలాజీ గారు,
స్వామి రాకేష్ స్వామి ఒకసారి స్వామి ఒక స్వామి చివరి స్వామి. ఓం శ్రీ స్వామి హరిహరస్తనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే విందు భోజనం విందు భోజనం విందు భోజనం స్వామికే స్వామికే స్వామికే.
యా ఫస్ట్ లైన్ ప్లేట్లు గ్లాసు చూడండి స్వామి.
మాతా అన్నపూర్ణేశ్వరి భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి. ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, హరిహర సుతనే, ఆపద్ బాంధవనే, అనాథ రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
ఓం శ్రీ స్వామి హరిహర ఆపద్ బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ అన్నదాన ప్రభువే
విందు భోజనం, విందు భోజనం స్వామికే, స్వామికే, స్వామికే.
స్వామికే విందు భోజనం విందు భోజనం. స్వాములు భవానీలు ఆంజనేయ స్వాములు వెంకన్న బాబు శివయ్యలు అందరూ కూడా మనస్ఫూర్తిగా భిక్ష ఆరగించండి స్వామి. మీకు ఏది కావాల్సిన అడిగి వడ్డించుకోండి స్వామి. స్వామి శరణమయ్యప్ప.
అయ్యా మీకు ఏం కావాలన్నా మీకు నచ్చిన పదార్థం ఏదైనా స్వామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, గట్టిగా జై శ్రీరామ్.
Ayyappa స్వామి మీకు నచ్చిన పదార్థం, అయ్యా మేము వడ్డించే పదార్థాలలో మీకు నచ్చింది ఏదైనా అడిగి వడ్డించుకోండి స్వామి. అయ్యా ఒకళ్ళంటే కూర్చోండి భవానీ గారు.
ఒక పద్నాలుగు సెంట్లు ఎంత కట్టాడు, షెడ్ వేసి కట్టాడు. పదమూడు సెంట్లు పద్నాలుగు మొక్కలు వేసాడు. సో ఇచ్చేస్తాను చూడబా అడగ సరే.
మరి అలాగే భిక్షా కార్యక్రమానికి ప్రతిరోజు నండి ఈ కార్యక్రమం.
ఈ రోజు వచ్చి దాదాపు పదకొండు వందల మంది పైగానే స్వాములు దీక్షాపరులు ఈ రోజు భిక్షా కార్యక్రమంలో పాల్గొన్నారండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని తప్పకుండా ట్యాప్ చేయండి. Thank you.